దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, ప్రభువును రక్షకుడు అయిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 23వ తేదీ అక్టోబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెబుతున్న ఒక గొప్ప వాగ్దానము, నిన్ను ధైర్యపరిచే వాగ్దానము, మీరే నాకు సాక్షులు, మీరే నాకు సాక్షులు. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 8వ వచనం. ఎంత గొప్ప వాక్యం కదా! నిజంగా దేవునికి నీ సాక్ష్యం కావాలి. దేవునికి ఎందుకు నూతన గీతాలు, క్రొత్త పాటలు ఇష్టం అంటే తెలుసా? క్రొత్త పాట కాదు, నీ జీవితము ఆయనకి ఒక క్రొత్త గీతము, నూతన గీతము. ఎవరు పాడని గీతమును యేసుని గూర్చి పాడుటకై. నీ జీవితము, నీ కథ ఒక నూతన గీతం. కనుక పాతవి గతించెను, సమస్తము నూతనమైన. ఇప్పుడు ఈ అధ్యాయము యెషయా గ్రంథం 44:8 పూర్తి వచనం చూస్తే, మీరు వెరవకుడి, భయపడకుడి, పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు. నేను తప్ప వేరొక దేవుడున్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గము ఏదియూ లేదు ఉన్నట్టు నేను ఎరుగుతాను. కనుక అంటే ఏది లేదు అని దేవుడు చెప్తున్నాడు. అంటే నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అంటే I am God, that's it, I am that I am, నేనే, నేను తప్ప వేరేది లేదు. అంటే మన జీవితంలో ఈ వాక్యం ఎలా నేర్చుకోవచ్చు? మనము నేర్చుకునే ముందు ఇక్కడ New International Version Isaiah chapter 44 verses 8, do not be tremble, do not be afraid, did I not proclaim this and foretell it long ago? అంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు దిగులు చెందుతున్నావు, ఎందుకు కలవరపడుతున్నావు? నేను నీకు చాలా కాలం క్రితమే నేను చెప్పాను కదా, ఏమని? You are my witnesses, మీరే నాకు సాక్షులు. Is there any God besides me? నేను తప్ప వేరే ఎవరైనా దేవుడున్నాడా? No, there is no other rock. అంటే అటువంటి స్థిరమైన బండ ఎవరు లేరు. I know not one, ఉన్నారని నేను ఎవ్వరిని ఎరుగను. అంటే నిన్ను రక్షించాలన్నా, నిన్ను శిక్షించాలన్నా, నీకు ప్రేమను ఇవ్వాలన్నా, నిన్ను దరి చేర్చాలన్నా, నిన్ను ఉద్ధరించాలన్నా, నిన్ను నిలబెట్టాలన్నా, నిన్ను కోల్చాలన్నా, నిన్ను సరిచేయాలన్నా, నిన్ను ఏది చేయాలన్నా నీవు ఆయన సొత్తు, ఆయన నీకు దేవుడు.
ఒకవేళ ఆయన నీకు దేవుడు కాకపోయినను ఆయనే దేవుడు కనుక ఆయన నీకు దేవుడు అగుటకు చేసే ప్రయత్నమే విమోచన ప్రణాళిక. అయితే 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 ఈ వాక్యం ఎక్కడ చెప్పబడుతుంది? యెషయా గ్రంథము 44వ అధ్యాయము ముందు వెనుక మనం చూసినప్పుడు మొట్టమొదటి వచనం ఎలా ప్రారంభించబడుతుంది? దేవుని యొక్క వాక్యము, నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయవడని యెహోవా ఏమంటున్నాడంటే, ఇక్కడ చెప్పబడుతుంది, దప్పి గలవాని మీద నీళ్లు, ఎండిన భూమి మీద ప్రవాహ జలములు, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించి నీకు పుట్టిన వారిని ఆశీర్వదించెదను. కనుక ఇప్పుడు డినామినేషన్లు వస్తున్నాయి. ఒకడు నేను యెహోవా వాడను, మరి ఒకడు యాకోబు పేరు, అయితే ఇంకొకడు యెహోవా వాడనని తన చేతితో వ్రాసి ఇశ్రాయేలు వాడను. అంటే మూడు. ఒకటి నేను యెహోవాకు చెందినవాడను, రెండు నేను యాకోబుకు చెందినవాడను, మూడో వాడు ఇశ్రాయేలుకు చెందినవాడు. అయితే ఏమంటున్నాడు? విమోచకుడు సైన్యములకు అధిపతి యెహోవా, మొదటివాడు కడపటివాడు, నేను తప్ప వేరే ఏ దేవుడు లేడు. కనుక ఆదిలో ఉన్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియచేచు వచ్చినట్లు ఎవరన్నా ఉన్నారా? ఒకవేళ ఉన్న ఎడల రండి, నాకు చెప్పండి, జరగబోయే సంగతులను నేను చెప్పి ఉన్నాను కనుక మీరు ఎందుకు భయపడుతున్నారని అక్కడ విగ్రహముల గురించి చెప్పడం జరుగుతుంది. అయితే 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 ఈరోజు మన టాపిక్ సాక్ష్యం. దేవుడికి కావలసింది నీ సాక్ష్యం. అంటే నిన్న నీ జీవితంలో జరిగిన కార్యము ఈ రోజుకి అది సాక్ష్యం, చరిత్ర. ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయము, ఆ నిర్ణయాన్ని బట్టి తప్పో ఒప్పో నువ్వు నిలబడినప్పుడు నీ యొక్క క్యారెక్టర్ నిలబడుతుంది. అయితే కోపము అనే ముసుగు వేసినప్పుడు ఆ కోపంలో చేసే నిర్ణయాల్ని బట్టి చాలాసార్లు మనము తీసుకున్న నిర్ణయము మన జీవితాన్ని తలరాతని మారుస్తుంది. ఆ నిర్ణయము మీద నిలబడకుండా సునామీలు, సుడిగాలులు కొడతాయి. అయితే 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 నీవు తీసుకున్న నిర్ణయమునకు నీవు కట్టుబడి నిలబడినప్పుడు ఎవరు అంటే నీ పక్క 1000 మంది పడినను, నీ కుడి పక్క 10,000 మంది కూలినను, అంటే వాళ్ళు పడిపోయారని కాదు, నీకు అన్ని అపశకునాలు ఎదురవుతున్నా, పరిస్థితులన్నీ తలకిందులైపోయినా, నీవు నమ్మిన సిద్ధాంతం మీద నీవు నీకుగా నువ్వు నిలబడి, నా దేవుడు గొప్పవాడు, నేను నమ్మిన నా సిద్ధాంతానికి సాక్ష్యం పలుకుతాడు అని చెప్పి నువ్వు స్థిరమైన బండ మీద నీ విశ్వాసమును కాపాడుకునుట నీ జీవిత సాక్ష్యం. అయితే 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 ఇక్కడ యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7 నుంచి చూసినప్పుడు ఈ 43, 42, 44, 45 ఇవన్నీ కూడా దేవుడు తన సార్వభౌమత్వాన్ని ఇశ్రాయేలీలకు తెలియపరచుటకు ఇష్టపడతాడు. కారణం 40లో ఏలియా మళ్ళా రాబోతున్నాడని బాప్తిస్మం ఇచ్చి యోహాను కోసము మొదలవుతుంది. వీరు ఈ విధముగా అధ్యాయాలుగా యెషయా గ్రంథాన్ని వారు మనకి అందించి ఉన్నారు కనుక తరతరాలుగా ఇక్కడ యెషయా గ్రంథము 43:7 మనం చూసినప్పుడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ ఏమంటున్నాడు? నేనే వారిని కలుగ చేసి తిని, నేనే వారిని పుట్టించి తిని, అయితే కన్నులుండి అంధులైన వారిని, చెవులుండి వినలేని వారిని, సర్వజనులారా గుంపులు కూడి రండి, మీరు సత్యమునకు మనము తీర్పు తీర్చుదాం. ఏమంటున్నాడు? మీరు తెలుసుకుని నమ్మి నేనే ఆయనని గ్రహించినట్లు నేను ఏర్పరచుకుని నా సేవకుడు మీరు నాకు సాక్షులు కనుక నా ముందుగా ఏ దేవుడు లేడు, మరి ఏ దేవుడు ఉండడు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును నేనే, అర్థమయ్యేటట్లు చేసేవాడు నేనే అని చెప్పి మీరే నాకు సాక్షులు. నేను కార్యము చేయగా ఎవడైనా త్రిప్పివేయగలడా అని చెప్పి ఇక్కడ చెప్పుతున్నట్లు మనము చూస్తున్నాం. అంటే ఈ రోజున నేను తప్ప వేరొకది. ఎప్పుడైతే నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా భూమి ఆయనది, నివాసులు ఆయన వారు, లోకము ఆయనది, సమస్తము సర్వ సంపదలకు ఆయన ఆధారభూతుడు అని నువ్వు గుర్తెరిగినప్పుడు, దేవుణ్ణి దేవునిగా కనపరిచినప్పుడు ఈ విధముగా వెళ్ళాలి అంటే ఇక్కడ మనకి యెషయా గ్రంథము 42వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినప్పుడు, యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించున్నాను. యెహోవాను నేనే, ఇదే నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చేవాడను నేను కాను. కాబట్టి ఆయన ఇవ్వడానికి ఇష్టపడ్డు. అంటే నీ ద్వారా ఆయన సాక్ష్యం పొందాలని ఇష్టపడుతున్నప్పుడు మనం ఇంకొక వాక్యం తీసుకొని సాక్ష్యం నేర్చుకుంటే, ఇప్పుడు 42వ అధ్యాయం 43, 40, 45 ఏం చెప్తుంది? నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి, నీకు నేను తెలియకపోయినప్పటికీ నీకు సమస్తము ఇచ్చి ఏమంటున్నంటే నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పుతూ, నేను వెలుగును సృజించిన వాడను, అంధకారం అంటే వెలుగు ఆయన కంట్రోల్లో ఉంది, చీకటి గాఢాంధకారం కూడా ఆయన కంట్రోల్లో ఉంది, సమాధానం ఆయన కంట్రోల్లో ఉంది, కీడు ఆయన కంట్రోల్లో ఉంది, వీటినన్నింటినీ కలగచేవాడను నేనే. కాబట్టి ఎప్పుడైతే ఆకాశ మండలమును నీటిని కురిపించినట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించినట్లు భూమి నీతి మొలిపించునుగాక, నేనే దానిని కలుగజేసి ఉన్నాను. కనుక ఒక మట్టి కుండలోని పెంకువైన నీవు నన్ను ఎందుకు అడుగుతున్నావు? జాగ్రత్త సుమా. చాలాసార్లు మన జీవితంలో నిజంగా దేవుని సన్నిధికి వచ్చావు, నువ్వు దేవుని గురించి అవగాహన కలిగి ఉన్నావు, నీకు పూర్తి ఆరోగ్యం ఇచ్చాడే, చిన్న ఇబ్బంది వచ్చింది, చిన్న కష్టం వచ్చింది, దేవా నువ్వుంటే నాకు ఎందుకు ఈ కష్టం అంటున్నావు. కానీ ఆయన ఇష్టము ఏమిటి? Your problem is not a problem, but your reaction is the problem. నీకు వచ్చిన సమస్యని నువ్వు ఎలా పరిష్కరిస్తున్నావు? నువ్వు ఏ విధముగా దేవుణ్ణి దూషిస్తున్నావు? మరి దేవుని కోసం ఏం చేసావు? ఆశిస్తున్న నీవు శాసిస్తున్నావే తప్ప ఆశపడుతున్నావు, అది అత్యాశకే కారణమవుతుంది తప్ప అసహించుకుంటున్నావు, సహించుకోలేకపోతున్నావు. నాకు ఇది కష్టము, నాకు ఇది నష్టము అంటున్నావు, కానీ ఆ ఇరుకు మార్గాన్ని ఇష్టంగా చేసుకోలేకపోతున్నావే. ఎంతకాలం, ఎంతకాలం I'm the right, నేను కరెక్టు అని నువ్వు నీకు నువ్వు సరిపెట్టేసుకుంటున్నావు. ఏ రోజునైతే నీవు మట్టి మట్టి పెంకు అని, ఆయన కుమ్మరి అని, ఆయన చేతిలో జిగటమన్నైన మనము మరి సాక్ష్యము కోసం పలుకుతూ ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల ఇది పట్టుకొని జెహోవా విట్నెస్ ప్రారంభమయ్యారు. కాదు కాదు సుమా, ఏదైతే మనకి ఈ యొక్క కొత్త నిబంధన ఏం చెప్పబడుతుంది? యోహాను గారు రాసిన మొదటి పత్రిక జీవవాక్యమును గూర్చినది. ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియచేయుచున్నాం. ఆ జీవము మాకు ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచును. కాబట్టి వీరు సాక్ష్యాల్ని రాస్తున్నారు ఇక్కడ. అపోస్తుల కార్యము, యాక్ట్స్ అంటే అర్థం ఏంటంటే లవ్ నీడ్స్ యాక్షన్. అంటే నువ్వు ప్రేమిస్తున్నావు అంటే ఆ ప్రేమ రుజువు కావాలి అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఆయనే కుమారుడిగా, అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులు, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది. గ్రహింపులు. కనుక ఎప్పుడైతే ఆ వెలుగు గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా బాప్తిస్మం ఇచ్చి యోహాను వచ్చాడు, అయితే ఆ రోజున ఈ సాక్షి అయిన బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏలియా సాక్ష్యం ఇచ్చాడు. ఏలియా ఆకాశము తెరిచి అగ్నిని కురిపించాడు, నా దేవుడు దేవుడు అన్నాడు. మోషే సాక్ష్యం ఇచ్చాడు, ఆకాశము తెరిచి మన్నాను కురిపించాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు తన ప్రాణము పెట్టి పరిశుద్ధాత్మని కుమ్మరించాడు. ఈ రోజున మనము వాక్యము నేర్చుకుంటున్న మనము యేసు క్రీస్తు ప్రభువుల వారు సశరీరదారుడిగా వచ్చి ఏం చెప్పబడుతుంది? యోహాను సువార్త 17:3, అద్వితీయ అనగా ఏకైక, ద్వితీయ ద్వైత అంటే రెండు, అద్వితీయ అంటే ఒకే ఒక్క దేవుడు, సత్యదేవుడు, the God of truth. నిన్ను నీవు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం కనుక నాకిచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చి తిని. అంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న వాక్య భావము ఏమిటి అని మీకు అర్థమయ్యేటట్టు చెప్తే, ఇక్కడ ఏం చెప్పబడుతుంది? దేవుడు వాగ్దానము చేసి ఈ విమోచన ప్రణాళికలో మొదటి ఆదాము, కడపటి ఆదాము, స్త్రీ సంతానము, సర్ప సంతానము. ఎప్పుడైతే స్త్రీ సంతానముగా స్త్రీ నుండి పాపము వచ్చెను కనుక ఆమె గర్భము ధరించి కుమారుని పాపములో కనింది కనుక ఆ పాప సహితములోంచి పాపరహితుడు వస్తాడు అని చెప్పి మనము ఇప్పుడు లేఖనాలు చూసినప్పుడు యోహాను సువార్త 5వ అధ్యాయం 31 వచనం, యేసు క్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడే మాటేర్, మాటేర్ అంటే సాక్ష్యము, హతసాక్షులు. యేసు ప్రభుల వారు పుట్టినప్పుడు మొట్టమొదటి హతసాక్షులు పసిబిడ్డలు.
యేసు ప్రభుల వారు మనకి చూస్తే బాప్తిస్మం ఇచ్చి యోహాను తల నరకబడ్డాడు, హతసాక్షి అయ్యాడు. యేసు క్రీస్తు వారి 11 మంది శిష్యులు, ఆ పౌలు కూడా హతసాక్షులయ్యారు, వారు చంపబడ్డారు. యెషయా గారు రంపాలతో కోయబడి చంపబడ్డారు. అంటే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మం ఇచ్చి యోహాను కోసము సాక్ష్యము పలుకుతూ యోహాను సువార్త 5:31 యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్న మాట, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పిన ఎడల నా సాక్ష్యము సత్యము కాదు. ఎందుకు? మన కోసం వేరే సాక్ష్యం పలకనవసరం లేదు, ఇద్దరు సాక్షులు లేకుండా ఏమి చేయొద్దు అంటాడు. కనుక యేసు క్రీస్తు మీద అబద్ధ సాక్ష్యములు పలకబడి ఆయన మన కోసం బలియాగమయ్యాడు. అయితే మనం సొంత డబ్బా కొట్టుకుంటూ ఉంటాం, కొట్టుకోవద్దు. నాకు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు don't try to prove yourself that you are righteous. నీవు నీతిమంతుడు అని వాదనకి దిగవద్దు, నీ నీతిని నిలబెట్టువాడని నేనే. కనుక ఇక్కడ ఏమంటున్నాడు? నన్ను గూర్చి సాక్ష్యమిచ్చువాడు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి సాక్ష్యము సత్యమని ఎరుగుదును. అంటే నీ కొరకు ఇతరులు చెప్పేది సాక్ష్యము, నీ కొరకు నీవు చెప్పుకునేది డబ్బా. సొంత డబ్బా వేస్తున్న మనము ఏ రోజునైతే నీ సాక్ష్యం అనేది నీ జీవితము గతాన్ని బట్టి నీ సాక్ష్యము చెప్పబడుతుంది, నీ ప్రతి యాక్షన్ బట్టి. ఇందాకన్నామే లవ్ నీడ్స్ యాక్షన్, అదేవిధంగా ట్రస్ట్ నమ్మకము నీడ్స్ ప్రూఫ్, ఆధారం కావాలి నీ నమ్మకానికి. ఇక సారీ నీడ్స్ చేంజ్, అంటే నువ్వు క్షమించు అంటున్నావంటే నీలో ఏం మార్పు వచ్చింది? కనుక మీరు యోహాను నొద్దకు కొందరు పంపితిరి, అయితే అతడు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుష్యుల వలన సాక్ష్యము అంగీకరింపను, కానీ మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచున్నాను. యోహాను మండుచు ప్రకాశించుచున్న దీపము అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు, నన్ను పంపిన తండ్రి నా గురించి సాక్ష్యము చెప్పుతున్నాడు అని చెప్పి మీరు నమ్మలేదు కనుక ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. లేఖనముల యందు మీకు నిత్య జీవము కాదని పరిశోధించుచున్నారు. లేఖనములు ఇప్పుడు వాక్యము చూసినప్పుడు ఈ యొక్క లూకా సువార్త 24:39, ఆయన పునరుద్ధానుడై వచ్చినప్పుడు భూతం అన్నప్పుడు ఆయన చెప్తున్నాడు, నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలు మాంసము భూతమునకుండవు అని తన చేతులను పాదములను వారికి చూపాను. కనుక చూసారా, ఇంకా ఈ లూకా సువార్త 24:44, ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథాలలోను కీర్తనలోను యేసు క్రీస్తు ప్రభుల వారి విషయము అయిపోయింది. ఇంకేంటి? ధర్మశాస్త్రము, ప్రవక్తలు, కీర్తనలు, అంతేగా. నా కోసము చెప్పబడిన సంగతులు అని వారు లేఖనములు గ్రహించినట్లు వారి కన్నులు తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున లేచుట అగత్యము, మీరే నాకు సాక్షులు, పోయి సువార్త ప్రకటించు. ఈరోజు నీ జీవితంలో సాక్ష్యం అంటున్న నీవు అడుగడుగునా దేవుని మహింపరచాలి. నా జీవిత సాక్ష్యంలో ఎన్ని చెప్పినా తరగవు. పైసాకు మారని నేను దేవుడు గొప్ప బేస్మెంట్ 1000 దీనారాల అద్దె సైతము ఒక్క పైసా నా చేతుల్లో లేనప్పుడు, నీవు ఎప్పుడైతే దేవుని వైపు నీ చేతులు చాపుతావో, హృదయము నిండా నీ దేవుడు, నీ కన్నుల నిండా కాంతి, నీ చేతుల నిండా ప్రేమ, నీ హృదయము నిండా ఆశ కాదు, దేవుని ఆలయముగా నీవు మలచబడతావో ఆ వెలుగులోనికి అనేక మంది వస్తారు. అయితే ఏ రోజున కూడా సేవకుడికి ఉండవలసిన లక్షణాలు ఇది నాకే ఉండాలి అన్నది రాకూడదు. దేవా నీవిచ్చావు, ఇది నీ ప్రజలకు ఉండునుగాక, నీ ప్రజలకి నా వలన మేలు జరుగునుగాక, నా యొద్దకు వచ్చువారు నిన్ను బట్టి దీవించబడుదురుగాక, నా యొద్దకు వచ్చువారు నిన్ను బట్టి వెలుగులో ఉందురుగాక, నా యొద్దకు వచ్చువారి వారి జీవితంలో కట్టబడునుగాక, నా యొద్దకు వచ్చువారు ఆశీర్వాదముగా ఉందురుగాక, అనేక మందికి దీవెన కరముగా మారుదురుగాక, నా దేవుడు నా ద్వారా గొప్ప కార్యాలు చేయునుగాక అని ఎప్పుడైతే లోకానికి నీవు సిలువ, సిలువకి లోకమును అప్పగింపబడతావో, లోకాన్ని నువ్వు పెంటగా ఎంచుతావో, దేవుడు నీకు ఈ లోకాన్ని ఇవ్వడు. కానీ లోకములోంచి వేరైన వారిని ఈ లోకము మాయా అని తెలుసుకుని లోకములో అభాగ్యులైపోయిన వారిని, అనాథలుగా విడిచిపెట్టబడిన వారిని, దరిద్రులైన వారిని దేవుడు నీ యొద్దకు తీసుకొస్తాడు. పెంట కుప్పలమించి దీన దరిద్రులను పైకి లేపుతాడు. ప్రధానులతో అధిపతులతో కూర్చోబెడతాడు. నీకు గొప్ప ఆయన హృదయాన్ని ఎరిగి అనుక్షణము నీ సాక్ష్యం కాదు సుమా, ఆయన కొరకు సాక్ష్యం పలికేదిగా నీ జీవితంలో స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఆయనదై ఉంటాడు. అప్పుడు నిన్ను చూసి పాటలు పాడుతున్నారే, కథ మొత్తం మారిందని. మొత్తం కథ నాతో దేవుడు చెప్పాడు.
పిచ్చోడా, వారు నన్ను మహిమపరుస్తూ నాకు చెప్తున్నారు, నీవు కథ మారుస్తావు, ఏమైనా చేస్తావు, అయితే ఆ కథ నీ వైపు తిప్పానని వారికి తెలియకుండానే వారు నా ద్వారా నిన్ను తలగా పెట్టడానికి అంగీకరిస్తున్నారు అని చెప్పి ప్రభు నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నన్ను దేవుడు అటువంటి గొప్ప భాగ్యమునిచ్చి ఆయన యొక్క కృపా సింహాసనం ఎదుట నీతిమంతులుగా దేవుడు నిలబెట్టునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, నీ రక్షణ ప్రణాళికకు ఆధారంగా నీవు మమ్మల్ని చేస్తావని, నిన్ను నమ్మిన ఏ ఒక్కరిని నువ్వు విడిచిపెట్టవు, నీ యొద్దకు వచ్చు వారిని నువ్వు త్రోసివేయవని, నిత్యముగా మా సాక్ష్యము కాపాడుకునే విధంగా చరిత్రలో హతసాక్షులుగా నిలబడుతున్నామా? వెన్నుపోటు పొడిచి నమ్మిన వారిని మోసం చేసి నడి రోడ్డులో వదిలేసి వారిగా నిలబడుతున్నామా? నీ కృపకు అప్పగించి యేసు నామమున దీవిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.